ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను మీతో మాట్లాడటానికి దేవుడు నాకు ఇచ్చిన సమయం చాలా విలువైంది. దేవుడు నాకు ఇచ్చిన అనుభవాన్ని బట్టి, ప్రేమను బట్టి సేవకుడిగా మీ కొరకు అత్యున్నతంగా దివారాత్రులు, ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంత్రం, మధ్యరాత్రుల్లో ప్రార్థన చేస్తూ మీ పనులు వెనకాల అపజయాలు విడుదలవటం కొరకు సేవకుడిగా ప్రార్థన చేస్తున్నాను. మీరు బాగుండాలని, మీ కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలని సేవకుడిగా కోరుతున్నాను. ఎందుకంటే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో హిజ్కియాకి మరణకరమైన రోగం కలిగినప్పుడు హిజ్కియాకు తెలియదు అది. ఎప్పుడైతే యెషయా ప్రవక్త వచ్చి చెప్పాడో హిజ్కియా దాన్ని కనిపెట్టుకుని దేవుని ఎదుట అడుగుతున్నాడు, యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లా నడిచి తినో జ్ఞాపకం చేసుకో. ఎనీ వేర్ దేవుని ఆశీర్వాదం చూడండి. హిజ్కియా యొక్క తలంతు చూడండి. యెషయా అంటాడు, హిజ్కియా నీవు చనిపోబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో చక్కబెట్టుకోమంటున్నాడు దేవుడు. ఆశీర్వాదకరమైన మాట. హిజ్కియా లేచాడు, గోనె పట్ట కట్టుకున్నాడు, తన ముఖం గోడ వైపు తిప్పి కన్నీటితో ప్రార్థన చేస్తా ఉన్నాడు. నీ జీవితం ఎలా ఉంది? రోజు రోజుకి దిగజారిపోతా ఉన్నావా? రోజు రోజుకి అబద్ధపు మాటలతో బ్రతుకుతా ఉన్నావా? క్రైస్తవుడు ఒక సైనికుడు. క్రైస్తవుడు ఒక పరిశుద్ధాత్మతో ఉండే ఒక పవర్.
ఎప్పుడు కూడా సింహం వలె నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోయిదురు అన్నాడు. ఎలా ఉన్నావు? దేవునిలో బ్రతికే ఉన్నావా? నీ పరిస్థితులు తప్పిపోయాయా? నీ స్థితిగతులు నిన్ను నుంచి వీడిపోయాయా? హిజ్కియాకు చూడండి, ఒక మరణమే వ్యాపించేసింది. ప్రవక్త దివారాత్రులు ప్రార్థన చేసేవాడు. అదే చెప్తున్నాను, సేవకుడిగా నానుదిన వ్యక్తిగత ఏకాంత మధ్యరాత్రులు సమయం అంతా మీకు అప్పగించాను. మీరు బాగుండాలని, క్షేమంగా ఉండాలని, మీరు అభివృద్ధిలోకి వెళ్ళాలని, మీ పనులు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. దేవుడు నాకు తెలియపరిచినన్ని కూడా మీకు బయలుపరుస్తూ ఉన్నాను. ఆనాటి కాలంలో యెషయా ప్రవక్త కూడా చూడండి, హిజ్కియా గురించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒక రోగం వచ్చేసింది. వెళ్ళి చెప్పాడు, మోకాళ్ళ మీద ఉన్నాడు. ఈరోజు నువ్వు మోకాళ్ళ మీద ఉన్నావా? ఏ కుంజాములు లేచి ప్రార్థించావా? ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదాలు పట్టుకున్నావా? అబద్ధకరంగా మోసకరంగా దేవుడు తెలుసని భ్రమలో బ్రతుకుతున్నావా? ఆలోచించు. హిజ్కియా గోనె పట్టు కట్టుకొని కన్నీటి అనుభవంతో ప్రార్థన చేస్తున్నాడు రాజై. దేవుడు కొన్ని విషయాలు నిన్ను ఆశీర్వదిస్తే దాన్ని జ్ఞాపకం చేసుకోకుండా దాన్ని విడిచిపెట్టి మరో దాని మీదకి ఈరోజు నువ్వు వెళతా ఉన్నావు. నీ దశ అంతా కూడా మారిపోతూ ఉంది, నీ పరిస్థితి మారిపోతూ ఉంది. ఒకప్పుడు నువ్వు దేవునితో ఏ విధంగా నిబంధన కలిగి, ప్రభువా నీ కొరకు నేను పని చేయాలయ్యా, నీ కొరకు నేను పరిగెత్తాలయ్యా అన్ని రోజులు పోయాయి. ఈరోజు నువ్వేం చేస్తున్నావో నీకు తెలియని పరిస్థితుల్లో నువ్వు బ్రతుకుతా ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా కరెక్ట్గా ఆన్ అయిపోయాడు, సిస్టమ్ ఆన్ అయిపోయింది. దేవుని వైపు తిరిగాడు. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. నీ ప్రార్థన వింటున్నాడా? నీ ప్రార్థనలకు జవాబిస్తా ఉన్నాడా? ఇవ్వటం లేదంటే ఏదో ఒక ఇబ్బంది కలిగి ఉన్నది, దాన్ని సరి చేసుకోవాలి. హిజ్కియా సరి చేసుకుంటున్నాడు. అయ్యా గోనె పట్టు కట్టుకున్నాడు, తగ్గించబడ్డాడు. నువ్వు తగ్గించబడ్డావా? ఒక రాత్రి అన్న ఉపవాసం ఉండటం ప్రారంభించావా? ఒక రాత్రి అన్న ప్రార్థన చేయటం ప్రారంభించావా? ఆలోచించు, పరీక్షించుకో. దేవుడు ఈ పగలు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య మంచి మాట, ఆశీర్వాదకరమైన మాట, దీవించబడే మాట. హిజ్కియా ఎప్పుడైతే ప్రవక్త మాట విన్నాడో గోనె పట్ట కట్టుకున్నాడో, దేవుడు అంటాడు మళ్ళీ, యెషయా ఎక్కడా? నా దాసుడికి చెప్పు, మరలా నేను పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చానని చెప్పు. ఎంత అద్భుతకరమైన విషయం అండి, ఎంత ఆశ్చర్యకరమైన విషయం, ఎంత అద్భుతకరమైనటువంటి ప్రణాళిక ఇది. నువ్వు కలిగి ఉండొద్దా? ఎన్నాళ్ళ మించి క్రైస్తవుడు క్రైస్తవురాలుగా ఉంటున్నావు? దేవుని ఆశీర్వాదం లేకుండా దరిద్రతని శాపాన్ని అనుభవిస్తా దేవుడు తెలుసు అని భ్రమలో బ్రతుకుతున్న క్రైస్తవుడా, ఆలోచించు. నీ చరిత్ర మార్చగలిగిన వాడు దేవుడు, నీ స్థితిని పరిశీలించగలిగిన వాడు ఆయన. నువ్వు ఎక్కడైతే పడిపోయావో అక్కడే లేవనెత్తగలిగిన వాడు, సమాధిలో ఉన్నటువంటి వాడు, అనేకుల చేత ఇబ్బంది పడినటువంటి వాడు, రెండు వేల దెయ్యాలు పట్టి కేకలు పెడుతున్నటువంటి వాడు యేసు ప్రభుని చూసి అంటున్నాడు, అయ్యా ఇంకా నీ పని రాలేదు, నో, వాడి శరీరంలో నుంచి నువ్వు వెళ్ళిపోమన్నప్పుడు, మాట సెలవిచ్చినప్పుడు వెళ్ళిపోయాడు. రెండు వేల పందులు చనిపోయాయి. దేవుని మాట లక్ష్య పెట్టనటువంటి వాడు నాశనం అయిపోతా ఉన్నాడు. నువ్వు లక్ష్య పెట్టావా? దేవుని మీద ఆనుకున్నావా? ఈరోజు ఆశీర్వాదకరమైన మాట ఏంటంటే, హిజ్కియాకు ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, తన పనిని దీవించాడు. నిన్ను నీ పనిని ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నిన్ను అభివృద్ధిగా లేవనెత్తుతాడు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు. ఎందుకంటే ఆయన ఆశీర్వదించటంలో, ప్రేమించటంలో హృదయాన్ని తప్ప మనస్సుని, శరీరాన్ని చూడడు. ఈ పగలు ఈ వాక్యం నీకు ఆశీర్వాదకరంగా ఉండాలని, ఈ రోజంతా నువ్వు దీవెనకరంగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.